జున్ను ఏంటి జున్నేనా ఇది?
జున్ను
జున్ను పొగట కలుపుతున్నాము. 2 ప్యాకెట్ల పాలు, ఆ తర్వాత చెప్తాను. ఇట్లా పోసా. 200 బెల్లం,
200 గ్రాముల బెల్లం.
బెల్లం ఇది పావు కేజీ ముక్కకి 200 గ్రాముల బెల్లం వేసాను.
ఏం దంచారు?
మిరియాలు, పచ్చి మిరియాలు, 2 యాలక్కాయలు వేసాను. పౌడర్ ఇది జున్నుది పొగడ్రు ఇది.
ఆ ప్యాకెట్ చూపించండి.
ఓకేనా? జున్ను పౌడర్ పాలు కలిపేసి అన్నీ మొత్తం కలిపేసి పొయ్యి మీద పెట్టాలి. ఇడ్లీ పాత్రలో నీళ్ళు పోసి పెట్టాలి ఒక పావు గంట అంతే. జున్ను బాగా వచ్చింది. 2 ప్యాకెట్ల పాలు పొద్దున్న చెప్పాము కదా మనం.
ముక్క తీసి దీనిలో వేయండి.